హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్ వాళ్ళ సీక్రెట్ అంటే క్విక్లీగా ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్లోనే పది పది నిమిషాల్లోనే పది రకాల కూరలు మనం ఆర్డర్ ఇచ్చిన వెంటనే పదహైదు నిమిషాల్లో వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఒకరు బేబీ కార్న్ అంటారు, ఒకరు మష్రూమ్ అంటారు, ఒకరు పన్నీర్ కందాయి అంటారు, ఇలా రకరకాలుగా ఆర్డర్స్ ఇస్తారు కదా. వాళ్ళు పది నిమిషాల్లోనే అన్నీ ఎలా తీసుకొస్తారా, అవన్నీ చేసి పెడతారా ముందుగా అనుకున్నాం. అదేం కాదు, వాళ్ళు అన్ని రకాల కూరలు ఒకేసారి చేసి పెడితే వేస్ట్ అవుతాయి కదండి ఎవరైనా కస్టమర్స్ రాకపోతే. సో వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న సీక్రెట్ చూడండి. ఇప్పుడు ముందుగా వాళ్ళు ఒక గ్రేవీ తయారు చేసి పెట్టుకుంటారనమాట. ఆ గ్రేవీ ఏంటంటే, ఆ గ్రేవీ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు ముందుగా మనము పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఈ మసాలా దినుసులు అనమాట, అంటే చూపిస్తున్నాను కదా నేను, ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ ఆయిల్లో ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనము కాజు వేసుకోవాలి. కాజు వేసుకొని అది కొంచెం వేయించుకోవాలి. అది కొద్దిగా వేగాక టమోటో, ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇవి బాగా మగ్గి అంటే మెత్తబడేంత వరకు బాగా వేగనివ్వాలి, మాడిపోకూడదు. మూత పెట్టేసుకుని కొంచెం బాగా ఉడకాలన్నమాట, మగ్గనివ్వాలి బాగా. సో ఇప్పుడు మగ్గిపోయాయి బాగా ఇవి. ఇవి బాగా మగ్గాక పూర్తిగా చల్లార్చాలి. పూర్తిగా చల్లారాక మనము గ్రైండ్ చేసుకోవాలి వాటిని. మెత్తగా మిక్సీలో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి ఈ విధంగా. సో తర్వాత ఏం చేయాలంటే, ఇప్పుడు మరొక పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీరా వేసుకున్నాను నేను. జీరా వేసుకొని బాగా సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్స్, ఉల్లిపాయ అనమాట. ఉల్లిపాయ వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత మనము ఇందులో మెంతి ఆకు కూడా వేసుకున్నాను నేను. మెంతి ఆకు లేకపోతే అయినా కస్తూరి మెతి అయినా వేసుకోవచ్చు. వేసుకొని బాగా వేగాక మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా తగినన్ని నీళ్ళు వేసి బాగా గ్రేవీ కొంచెం చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. బాగా కతకత అని ఉడికిపోవాలన్నమాట. అది చూసారా, ఈ విధంగా బాగా దగ్గరంతా చిక్కగా అయ్యేంత వరకు కాసేపు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి దాన్ని. సో ఒక టెన్ మినిట్స్ గ్రేవీ బాగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చాక ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇది గ్రేవీ అండి. ఈ గ్రేవీ రెడీ చేసి పెట్టుకుంటారు వాళ్ళు. ఇంతే, ఏం లేదు. ఈ గ్రేవీ రెడీ చేసుకొని వీటితో కూరలు చేస్తారు. ఇప్పుడు నేను మష్రూమ్ అండ్ ఎగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి, ఫస్ట్ నేను మష్రూమ్ను కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకున్నాను అనమాట. అంటే బాగా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది. అంటే తొందర మష్రూమ్ తొందరగా ఉడుకుతుంది కదా, ఉడికిపోయింది. తర్వాత నేను ఎగ్ చేస్తున్నాను. ఎగ్ నేను ఈ విధంగా ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నానండి. నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసి కొంచెము స్టీమ్లో ఉడకబెట్టాను అనమాట. చూసారా, ఈ విధంగా చేసుకున్నాను నేను. అంటే నేను ఈ విధంగా ఏదైనా వెరైటీగా చేద్దామనుకొని ఇలా చేస్తున్నాను. మీకు కావాల్సినట్లు మీరు చేసుకోవచ్చు. అంటే ఏదో వెరైటీగా ఉంటుందని నేను ఇలా చేస్తున్నాను. సో ఇప్పుడు ఉడికిపోయాయి, మష్రూమ్ రెడీ అయింది, ఎగ్ రెడీ అయింది. సో ఇప్పుడు ఈ గ్రేవీ తీసుకొచ్చి అందులో వేసుకోవాలి. ఇప్పుడు మన కస్టమర్ వాళ్ళు ఏదైనా ఆర్డర్ ఇచ్చారనుకోండి, మష్రూమ్ కావాలన్నారనుకోండి, మష్రూమ్ ఫ్రై చేసి కొంచెం ఉడకనిచ్చి ఈ గ్రేవీ వేసి బాగా ఉడకనిస్తారు. లేదా బేబీ కార్న్ అనుకోండి, బేబీ కార్న్ కొంచెం బాగా ఆయిల్ వేసి కొంచెం ఉడికాక అవి గ్రేవీ వేస్తారనమాట. మనకు ఏ కర్రీ కావాలనుకున్నా ఇదే గ్రేవీ వాళ్ళు యూజ్ చేస్తారనమాట. కాకపోతే మష్రూమ్ అని, బేబీ కార్న్ అని, కాజు అని, ఇలా తర్వాత పన్నీర్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కానీ గ్రేవీ మాత్రం ఒకటే. మీరు బాగా గమనించండి, ఈసారి వెళ్ళినప్పుడు మీరు ఏ కర్రీ తీసుకున్నా గ్రేవీ మాత్రం ఒకటే ఉంటుంది. అదేనండి వాళ్ళ సీక్రెట్. మనం పది రకాల ఆర్డర్లు ఇస్తే పది రకాల కూరలు వాళ్ళు రెడీగా చేసి పెట్టుకుని ఉండరు. ఈ విధంగా సర్వ్ చేస్తారనమాట వాళ్ళు. అది వాళ్ళ సీక్రెట్ అంతే. మనం చూసారా, నేను రెండు రకాల కర్రీ చేసుకున్నాను, రెండు రకాల. సో ఇలా పది రకాలైనా చేసుకో, మనం ఈ గ్రేవీ రెడీ చేసి పెట్టుకున్నామంటే పది రకాల కూరలైనా చేసేసుకోవచ్చు అనమాట. Okay, thank you.